అమ్మ ఇలా సరిగ్గా రమేజ సంతోషమా? ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా లక్ష మందికి కొత్త స్పౌస్ పెన్షన్స్ ఇస్తున్నాం. మరి మైదుకూరు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కూడా సుమారుగా నియోజకవర్గ వ్యాప్తంగా ఆరు వందల చిల్లర పెన్షన్స్ కూడా ఇస్తున్నాం. మీ ఇంటి దగ్గరకే మీకు పంపిస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ముందైతే మూడు వేలు వచ్చేది, ఇప్పుడు నాలుగు వేలు పెన్షన్ మీకు ఇంటి దగ్గరకే వస్తుంది తల్లి. సంతోషమా? ఇంకా అంతా ఓకేనా? ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా? ఈ వార్డులో ఎలాంటి సమస్యలు ఉన్నాయా? తల్లి వందనం వచ్చిందా? అందరికి వచ్చిందా? గ్యాస్ వచ్చిందా?
ఈ కౌన్సిల్
నీ బాధ ఏంటో చెప్పమ్మా. కొడుకు చనిపోయారు, ఏ విధంగా చనిపోయారు? అమ్మమ్మ నేను చెప్పేది ఏమంటే జరగకూడదు, జరిగింది నీకు అన్యాయం. మీ దగ్గర ఏమైనా సీఎం అంటే మీరు బిల్స్ అన్ని తీసుకొస్తే ఎమ్మెల్యే గారికి హ్యాండ్ ఓవర్ చేస్తే మీకు సీఎం రిలీఫ్ fund ఇప్పిస్తాం.
మేము సీఎం రిలీఫ్ ఫండ్ ఇది మన నేను పోనీ నువ్వు మాట్లాడు.
దీంట్లో ఎంత ఉంది?
బిల్లు హాస్పిటల్ బిల్లు పెట్టి సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టిస్తా.
సార్ ఎన్నాళ్ళు తిరగ
కాదు కాదు, ఇప్పుడు ఇప్పుడు మీ రోడ్డు వేయాలా? రేపు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
పది నెలల నుంచి.
అందరికీ నమస్కారం. మేము ఎన్నికల్లో ఏదైతే మాట చెప్పారో మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మేము ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచే నాలుగు వేలు పెన్షన్ ఇస్తామన్నాం, నాలుగు వేలు పెన్షన్ ఇచ్చాం. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా అరవై నాలుగు లక్షల మందికి నెల నెల రెండు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఒకటో తారీఖు పెన్షన్ల పండుగ జరుగుతుందన్న విషయం గత పదమూడు పద్నాలుగు నెలల నుంచి మీరందరూ చూశారు. మూడు వేలు ఉన్న పెన్షన్ని నాలుగు వేలు చేశాం.
అదేవిధంగా వికలాంగుల పెన్షన్ మూడు వేలు ఉన్నది ఆరు వేలు చేసాం. అదే విధంగా పదివే ఐదు వేలు ఉన్న పెన్షన్ని పదివేలు చేసాం. హండ్రెడ్ పర్సెంట్ పెట్టేడున్న వారిది ఐదు వేలు ఉన్న పెన్షన్ని పదహైదు వేల రూపాయలు చేసిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా నాలుగు వేలు పెన్షన్ ఒకటో తారీఖే ఇస్తున్న ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. అది కూడా ఆదివారం ఒకటో తారీఖు వస్తే ముందు రోజే పెన్షన్ ఇచ్చామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదే విధంగా ఈ రోజు మైదుకూరు నియోజకవర్గంలో కూడా సుమారుగా ముప్పై ఐదు వేల మందికి ఈరోజు పెన్షన్ ఇస్తున్నాం. అదే విధంగా మరి కొత్త పెన్షన్లు కూడా, స్పౌస్ పెన్షన్లు కూడా ఆరు వందల చిల్లర పెన్షన్స్ కూడా ఇస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్పౌస్ పెన్షన్స్ ఈరోజు లక్ష పెన్షన్స్ కొత్తవి కూడా ఇచ్చామన్న విషయం కూడా తెలియజేస్తూ, అర్హులందరికీ కూడా దగ్గరలో ప్రాసెస్ జరుగుతోంది, వారికి కూడా పెన్షన్ అందజేస్తామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా దీపం టూ కింద కూడా మేము సుమారుగా కోటి లక్ష కోటి చిల్లర మందికి దీపం టూ కింద కూడా సిలిండర్లు అందజేశాం. మరి తల్లి వందనం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి సుమారుగా అరవై ఏడు వేల లక్షల అరవై ఏడు లక్షల చిల్లర మంది పిల్లలకు కూడా మేము తల్లి వందనం కూడా అందజేశాం. ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి తల్లి వందనం అందజేశాం. ఒకరా, ఇద్దరా, ముగ్గురా, నలుగురా, ఐదు మంది ఉన్నా కూడా ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ కూడా అందజేశామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి మహిళలందరికీ మేము ఎన్నికల్లో మాట చెప్పాం, మహిళలందరికీ ఉచిత బస్సు ఛార్జీ అన్నాం. ఆగస్టు పదహైదో తారీఖు ఉచిత బస్సు ఛార్జీ కూడా మేము ఆగస్టు పదహైదు నుంచి అమలు పరుస్తున్నాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ కూడా రేపటి రోజున అన్నదాతలు అందరి అకౌంట్లోనూ అమౌంట్ కూడా జమ అవుతుందన్న విషయాన్ని కూడా మేము మీకు మీ అందరికీ తెలియజేస్తూ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఈరోజు కడప జిల్లాలోని మైదుకూరు నియోజకవర్గంలో పుట్టా సుధాకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పెన్షన్లు ఇవ్వటానికి నేను ఇన్ఛార్జ్ మంత్రిగా కూడా వచ్చాను. ఇక్కడ ఐదు సంవత్సరాలు ఎలాంటి డ్రైనేజీలు, ఎలాంటి రోడ్లు వేయకపోవడంతో ప్రతి ఒక్కరూ డ్రైనేజ్ రోడ్లు అడుగుతున్నారు. మేము కూడా ఫీజు మేనర్ ప్రకారం మరి స్థానిక శాసనసభ్యులు గారు ఎన్ఆర్జీఎస్ ద్వారా కొన్ని రోడ్లు, డ్రైనేజీలు కూడా వేశారు. మరి ఉన్నవాటి కూడా ఇంకా చాలా మంది ఇంకా అడుగుతున్నారు, అవసరం కూడా ఉంది, ఖచ్చితంగా అవి కూడా పూర్తి చేస్తామన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ thank you very much.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జిల్లా మంత్రి అయినటువంటి సవితమ్మ గారు ఈరోజు మన ఫస్ట్ పింఛన్ పంపడము మైదుకూరులో ఎప్పుడు రాలే, ఇదే ఫస్ట్ టైం ప్రోగ్రాం రావడం నాకు చాలా గర్వంగా ఉంది. మేడం గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను ఇక్కడికి వచ్చినందుకు. అదే రకంగా మన మైదుకూరులో ఇంతకుముందు ఉన్న పింఛన్ ముప్పై నాలుగు వేల చిల్లర ఇస్తేవాళ్ళు. ఇప్పుడు మన మైదుకూరికి ఆరు వందల ఆరు పింఛన్స్ ఈరోజు కొత్తగా అప్రూవ్ అయినాయి. దాంట్లో ముప్పై ఐదు వేల పదకొండు పింఛన్స్ వస్తున్నాయి. అంటే పదహైదు కోట్ల నాలుగు వేల రూపాయలు ఈరోజు ప్రతి నెల నెల మన మైదుకూరు నియోజకవర్గంలో పదహైదు పదహైదు కోట్ల నాలుగు లక్షల రూపాయలు ఇస్తున్నారు. అంటే స్టేట్ వైజ్ రెండు వేల ఏడు వందల అరవై కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తున్నారు. ఇండియాలో ఏ ప్రభుత్వం కానీ నాలుగు వేలు పింఛన్ ఇచ్చే చరిత్ర ఎక్కడ లేదు. ఫస్ట్ టైం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట చెప్పిన ప్రకారం అందరికీ ఇస్తున్నారు.
ఇంతకుముందు ఉన్నటువంటి నాయకులు, ఇంతకుముందు ఉన్నటువంటి పాలన ఉన్నటువంటి నాయకులు మొన్న ప్రెస్ మీట్ చెప్పారు, ఒక పింఛన్ కూడా ఎక్కువ ఇవ్వలేదని చెప్పి. మీ ప్రభుత్వం ఉన్నప్పుడు అర్హత లేనటువంటి వాళ్ళకి అందరికీ పింఛన్ ఇచ్చారు. ఏంది దొంగ పత్రాలు ఇచ్చుకొని సదరన్ సర్టిఫికేట్, దొంగ సత్ర సదరన్ సర్టిఫికేట్ పెట్టుకొని ఎంతోమంది దొంగ పత్రాలు ఇచ్చారు. అవన్నీ మేము పసిగట్టి అవన్నీ అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ తీసేసినా కానీ అర్హత ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ ఇచ్చాం, అర్హత లేనటువంటి వాళ్ళకి మాత్రమే తీసేసినాం. అది మన ఈ మాజీ శాసనసభ్యులు తెలుసుకోవాలా. ఊరికి మాటలు పింఛన్స్ ఇవ్వడం లే ఇవ్వలేదు, ఒక పింఛన్ ఇవ్వలేదు అని చెప్పి మాట చెప్పడం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా అర్హత ఉన్నటువంటి వాళ్ళకు ప్రతి ఒక్కరికి పింఛన్లు వస్తాయి. ఇంకా ఈ అప్లికేషన్ చేసుకుంటే ఇంకా నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా ఎంతమందికి అర్హత ఉన్న వాళ్ళకు కూడా పింఛన్లు ఇస్తామని తెలియజేసుకుంటాం.